Hello friends, నమస్తే. Welcome back to our channel Satya Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ వీడియోలో మార్నింగ్ రొటీన్ అంటే పిల్లలు ఎర్లీ మార్నింగ్ 7:30కే స్కూల్కి వెళ్ళాలండి. వెళ్ళేటప్పుడు నేనేం చేస్తాను ఏంటనేది చిన్న వ్లాగ్లో అయితే షేర్ చేస్తున్నాను. డిష్ వాషర్ ఎలా వర్క్ అవుతుంది ఏంటనేది చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారు. అంటే ఈ డిష్ వాషర్ తీసుకుని నేను 2 years అయితే అవుతుంది. మా ఇంటి దగ్గరలోనే కాదు, బయటకు వెళ్ళినప్పుడు కూడా ఎలా వర్క్ అవుతుంది ఏంటనేది చాలామంది అయితే అడుగుతున్నారు. చూస్తున్నారు కదా రిజల్ట్ ఎలా ఉందో. స్టీల్ ఐటమ్ అయితే చాలా మంచిగా క్లీన్ అవుతున్నాయండి, తలతల మెరుస్తూ అయితే వస్తాయి. కానీ ఇలా తెల్ల సామాన్లు అంటారు కదా, అవైతే మాత్రం కొంచెం మరకలు అయితే పోవట్లేదు. కానీ మొత్తానికి చాలా మంచిగా అయితే హెల్ప్ అవుతుంది నాకు డిష్ వాష్ అనేది. ఇంకా పిల్లలు మార్నింగ్ 6కే లేపుతాను నేను, వాళ్ళు లేచేసి వాళ్ళైతే ఫ్రెష్ అవుతున్నారు. పిల్లలిద్దరు కూడా స్నానాలు చేసి వచ్చేసరికి ఇక్కడ నేను వాళ్ళకి టిఫిన్ అయితే రెడీ చేస్తున్నానండి. ఇంకా ఇడ్లీ అయితే వేస్తున్నాను. వాళ్ళైతే అంత ఇష్టంగా అయితే ఏం తినరు. కాకపోతే ఎర్లీ మార్నింగ్ ఆయిల్ ఫుడ్ అంటే పూరి ఇలాంటివి పెట్టడం అంత మంచిది కాదు కదండి. అందులోనే వాళ్ళ బస్సు వచ్చేసి మాకు 7:30కే వస్తుంది. అప్పుడే లేచి వెంటనే టిఫిన్ చేయాలన్నా వాళ్ళకి చాలా కష్టంగా అయితే అనిపిస్తుంది. ఇంకా పల్లి చట్నీ అయితే చేస్తున్నాను. అలాగే ఇక్కడ నేను వాడుతున్న ఆయిల్ వచ్చేసి వేరుశనగ నూనె అండి. ఇది మేము గానుగలో అయితే ఆడిపిస్తాము. లీటర్ వచ్చేసి 270 రూపీస్. మనం ఆయిల్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. హెల్త్ ఇష్యూస్ అన్నీ వచ్చేది మెయిన్ ఆయిల్ వల్లే. ఈ ఆయిల్స్ మేము ఉండవల్లిలో తీసుకుంటామండి. ఉండవల్లి కేవ్స్ ఉంటాయి కదా, ఆ ఊర్లో ఇక్కడ గానుగా ఉంటుంది, అక్కడైతే తీసుకుంటాము. ఒకటి వచ్చేసి నువ్వుల నూనె, అలాగే వేరుశనగ నూనె, ఇది కొబ్బరి నూనె. హెయిర్కి కూడా మేము ఈ గానుగలో ఆడినటువంటి కొబ్బరి నూనె వాడతాము. చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాగే ఇక్కడ పిల్లల కోసం నేను పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను. మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియో కంటే మీరందరూ కూడా ఎక్కువగా వ్లాగ్స్ ఇష్టపడుతున్నారండి. అందుకని ఈరోజు నేను మెయిన్గా వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. అలాగే ఈ వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది కదా, ఇల్లు అయితే డీప్ క్లీనింగ్ అనేది మొదలు పెట్టేశాను నేను. శ్రావణ మాసం రాకముందే మనం ఆషాఢంలోనే క్లీనింగ్ అనేది చేసుకోవాలి. ఈ పనిలో ఉండడం వల్ల కూడా నేను కొంచెం వీడియోలు పోస్ట్ చేయడం లేట్ అయింది. ఇక్కడైతే నేను పల్లి చట్నీ చేస్తున్నాను. పిల్లలిద్దరూ రెడీ అవ్వి హాల్లో అయితే కూర్చున్నారండి. ఈరోజు వాళ్ళు లేవడం కొంచెం లేట్ అయింది, బస్సు అయితే మిస్ అయ్యేలా ఉంది. తర్వాత ఇంకా వాళ్ళనైతే నేను మాకు దగ్గరలోనే డీమార్ట్ అయితే ఉంది, అక్కడైతే డ్రాప్ చేసి రావాలండి. అందుకని కొంచెం హడావుడిగా అయితే ఉంది. ఇంకా పల్లీలు వేగిన తర్వాత చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని కొంచెం సాల్టు, అలాగే కొంచెం చింతపండు, అలాగే మా పిల్లలిద్దరూ కూడా కొంచెం స్పైసీ తక్కువే తింటారండి, అందుకని నేను రెండే పచ్చిమిర్చి వేసాను. ఇవన్నీ వేసుకుని మనం మిక్సీ పట్టేసుకోవాలి. పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. అలాగే ఈరోజు స్నాక్స్ వచ్చేసి ఇడ్లీ పిండి ఉంది కదా, ఇడ్లీ పిండితో నేను ఇప్పుడు అట్లయితే వేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా బెల్లాన్ని ఇలా మెత్తగా దంచుకోవాలండి. ఇడ్లీ పిండిలో దీన్ని మనం మిక్స్ చేసుకోవాలి.
పిల్లలిద్దరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడైతే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కింద ఇడ్లీ, అలాగే ఇది స్నాక్స్ స్కూల్లో తినడానికి ఈ అట్లు అయితే వేస్తున్నాను. చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఈ అట్లు అనేవి కొంచెం మందంగా అయితే రావాలి, అందుకోసం ఇక్కడ నేను 2 స్పూన్ల బియ్యపిండి అయితే కలుపుతున్నాను. అంటే మనం తీసుకునే పిండి క్వాంటిటీని బట్టి బియ్యపిండి అనేది యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ అయితే కలిపేసి ఉందండి పిండిలో. ఇప్పుడు వీటిని మనం చిన్న అట్లు అయితే వేసుకుందాము. చాలా ఇష్టంగా తింటారండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే వాటర్ ఫిల్ చేస్తున్నాను. నేను నైట్ టైం ఇలా కాపర్ వాటర్ బాటిల్స్లో వాటర్ అయితే వేసి ఉంచుతానండి. అదే వాటర్ని నెక్స్ట్ డే ఈ స్టీల్ బాటిల్లో అయితే వేస్తాను. ఇలా కాపర్ వాటర్ బాటిల్లో వేసిన వాటర్ తాగడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఎంత ఎర్లీగా లేచినా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావిడి మామూలుగా ఉండదండి. అన్నీ ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకున్నా సరే కొంచెం హడావిడిగానే అనిపిస్తుంది. వీళ్ళని స్కూల్కి పంపించే టైంలో ఒకేసారి 10 పనులు చేయవలసి ఉంటుందండి. ఓ పక్కన ఇడ్లీ ఉడుకుతుంది, మరో పక్కన నేను అక్కడ అట్టు కూడా వేసి వచ్చాను. అలాగే ఇక్కడ నేను బాక్సులు కూడా చెద్దేస్తున్నానండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి బెండకాయ ఫ్రై చేశాను. మా రిషికి బెండకాయ ఫ్రైలో నంచుకోవడానికి ఏమైనా కావాలి, చిప్స్ ఇంట్లో లేకపోవడం వల్ల 2 ఖర్జూరాలు ఉంటే పెట్టాను. అలాగే ఇక్కడ అట్లు చూసారా ఎంత మంచిగా వచ్చినాయో, సేమ్ అట్ల తద్ద అట్లలానే ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి నాకు నెక్స్ట్ టైం కామెంట్ చేయండి. ఇంకా పిల్లలిద్దరూ కూడా మంచిగా కూర్చుని టీవీ అయితే చూస్తున్నారు. రిషి అయితే మార్నింగ్ పాలు తాగుతాడు, గౌతమ్ తాగడండి, అస్సలు వాడికి ఇష్టం ఉండదు. ముందు రోజు నైటు పిల్లలిద్దరూ కూడా లేట్గా పడుకోవడం వల్ల మార్నింగ్ మార్నింగ్ లెగలేకపోయారండి. అంటే బస్ అనేది మా ఇంటికి 7:30కి అయితే వస్తుంది, మాదే ఫస్ట్ స్టాపు. ఇంకా అది ఊరంతా తిరిగి వచ్చేసరికి అంటే డీమార్ట్ అనేది మాకు దగ్గరలో ఉంటుంది, అక్కడ 8:15కి అయితే వస్తుందండి. ఇప్పుడైతే నేను అక్కడ అయితే డ్రాప్ చేస్తున్నాను.
ఈ ఎరుపుతో కవర్ చేయండి. స్కూటీ కొంచెం నా హ్యాండ్. ఇది ఒళ్ళేంటి అంత వేడిగా ఉంది? వాటర్ అసలు తాగలేదమ్మా, వాటర్ తాగుతుంది. పెరుగు చట్నీ వేసా కదా, అది రేపు సెలవు తీసుకుని చేస్తాను. బెండకాయ ఫ్రై చేస్తారు రేపు. మీరు అస్సలు బెండకాయ ఫ్రై చేసి బెండకాయ ఫ్రై.
ఇంకా మేము డీమార్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. బస్ కోసం వెయిట్ చేస్తున్నామండి. హ్యాపీగా ఇంటి దగ్గర ఎక్కేస్తే 7:30కే వాళ్ళు బస్సులో వెళ్ళిపోదురు. ఈరోజు బస్ మిస్ అవ్వడం వల్ల ఇక్కడికి రావాల్సి వచ్చింది. కానీ క్లైమేట్ అయితే చాలా బాగుందండి ఆ రోజు. చూసారా, ఇదే డీమార్ట్ అండి. ఇక్కడ దగ్గరలోనే వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ అవడం వల్ల పెద్దగా ట్రాఫిక్ అయితే ఏం లేదు. ఈరోజు వీడియో ఏదో సరదాగా అలా వ్లాగ్లో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా వాళ్ళని బస్ ఎక్కించేసి ఫైనల్లీ నేను ఇంటికైతే వచ్చేసాను. ఈరోజు కొంచెం లేట్గా లెగడం వల్ల పనంతా ఎంత లేట్ అయిపోయిందంటే నేను ఇంటికి వచ్చి చూసుకునేసరికి ఇల్లంతా ఎంత గజిబిజిగా ఉందంటే ఇప్పుడు అన్నీ నీట్గా ఎక్కడివెక్కడ సర్దుకోవాలండి. రోజు ఏంటంటే ఎర్లీగా లెగిస్తే నాకు చాలా నీట్గా అయితే చేస్తానండి. పని అనేది కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూసారా, నా కిచెన్ చూసి అయితే మీరు భయపడద్దు, చాలా మెస్సీ మెస్సీగా అయితే అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ మంచిగా నీట్గా అయితే క్లీన్ చేయాలి. ఇంకా గిన్నెలన్నీ డిష్ వాషర్లో అయితే వేసేసాను. ఇక్కడ స్టవ్ దగ్గర మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసేస్తున్నానండి. ఇక్కడ స్టవ్ దగ్గర మనం ఎంత క్లీన్ చేసినా తొందరగా క్లీన్ అవ్వదు కదా, అంటే కొంచెం జిడ్డుగా అయితే అనిపిస్తుంది స్టవ్ అంతా. అలా లేకుండా ఉండాలంటే మనం విమ్లో కొంచెం సర్ఫ్ ఉంటుంది కదా, మనం బట్టలు ఉతికే సర్ఫ్, అది వేసుకుని క్లీన్ చేస్తే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుంది. అలాగే స్టవ్ దగ్గర నాకు ముగ్గు పెట్టడం అలవాటండి. మా అపార్ట్మెంట్ పక్కన వర్క్ అయితే జరుగుతూ ఉంది, అందుకని కొంచెం నాయిస్ అయితే వస్తుంది, చాలా డిస్టర్బెన్స్గా అయితే అనిపిస్తుందండి. ఇక్కడ ఏంటంటే నేను డిష్ వాషర్లో గిన్నెలు అయితే వేసేస్తున్నాను. చాలామంది అనుకుంటారు గిన్నెలు కడిగి ఎందులో పెట్టాలంట అనేసి, ఆ మాత్రం దానికి డిష్ వాషర్ అవసరమా అని. అంత అవసరం లేదండి. జస్ట్ ఇలా ట్యాప్ కింద ఇలా పెట్టేసి మనం డిష్ వాషర్లో వేస్తే మంచిగా క్లీన్ అవుతాయి. అలాగే స్టీమ్ అయితే పెట్టి వస్తాయండి. ఎస్, ఫైనల్లీ నా కిచెన్ అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా మిగిలిన ఇడ్లీ అయితే ఇలా డిష్ అవుట్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా నా పూజ అయిన తర్వాత టిఫిన్ అయితే చేయాలి. ప్రతిరోజు కూడా ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే నేను ఇలా బయట గార్డెన్ దగ్గర అయితే కూర్చుని హాట్ వాటర్ అయితే తాగుతానండి. కానీ ఈరోజు ఆ లేట్ అవ్వడం వల్ల ఎర్లీ మార్నింగ్ హాట్ వాటర్ తాగడం కూడా మిస్ అయింది. ఇంకా పిల్లల్ని పంపించిన తర్వాత బయట గార్డెన్లోకి వచ్చి ఇక్కడైతే నేను మొక్కలన్నీ చూస్తున్నాను. ఇక్కడ కుండీల్లో ఏంటంటే మేము ఈ రేగిపళ్ళు అంటే నేరేడు పళ్ళు తిన్నవి, తర్వాత టమాటా ఇలాంటివన్నీ వేస్ట్ ఉంటుంది కదా, ఈ కుండీల్లో వేస్తే అన్ని మొక్కలు వచ్చేసినాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది నేరేడు పళ్ళ మొక్క. ఇక్కడైతే నేను తాగడానికి హాట్ వాటర్ రెడీ చేసుకుంటున్నాను. మనం ప్లెయిన్ హాట్ వాటర్ కంటే అందులో కొన్ని తులసాకులు కానీ, పుదీనా కానీ, లేదంటే జీలకర్ర, ధనియాలు ఇలా ఏదో ఒకటి వేసుకుని వాటర్ తాగడం అయితే చాలా మంచిదండి. ఎర్లీ మార్నింగ్ హాట్ వాటర్ తాగడం చాలా మంచిది. ఈరోజు అయితే నేను తులసి ఆకులు అయితే వేసుకుంటున్నాను.
తులసి, పుదీనా ఇలాంటి వాటర్ తాగాలనుకున్నప్పుడు మనం అప్పటికప్పుడు వేసుకోవచ్చండి. అదే ధనియాలు, జీలకర్ర వాటర్ తాగాలనుకుంటే ముందు రోజు నైటే మనం నీళ్ళల్లో వేసి వదిలేసి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మరిగించుకుని వాటర్ అయితే తాగాలి. ఇలా ధనియా వాటర్ అవి తాగడం వల్ల మన డైజెషన్ సిస్టమ్ అనేది చాలా బాగుంటుందండి. ఇంక ఇలా బయట కూర్చుని హాట్ వాటర్ అయితే తాగుతున్నాను. ఇంతలో మా ఫ్రెండ్స్ అయితే వచ్చినాయి. ఫ్రెండ్స్ అంటే ఏంటనుకుంటున్నారా? పక్షులండి. రెండు పక్షులు ప్రతిరోజు మా ఇంటికైతే వస్తాయి. ఇవి కరోనా టైంలో మా ఇంటి మొక్కల దగ్గరలో గూడైతే కట్టుకున్నాయండి. అప్పటి నుండి పక్షులు అయితే వస్తూనే ఉంటాయి. వాటి కోసం నేను ప్రతిరోజు ఒక అరటిపండు అయితే పెడతాను. చూసారు కదా ఎలా తిన్నాయో. మీరు వీడియో లాస్ట్లో చూడండి, ఆ పక్షులు రెండు కనబడతాయి. ప్రతిరోజు వస్తాయండి. నేను అక్కడ కూర్చుని హాట్ వాటర్ తాగుతుంటే ఎప్పుడు వెళ్ళిపోతావా లోపలికి అన్నట్టే చూస్తాయి. అంటే నేను లోపలికి వెళ్ళగానే అరటిపండు తినడానికి అయితే వస్తాయి. ఎస్, ఇక్కడ నేను ఇంకా ఏం చేస్తున్నానంటే ముందు రోజు నైటే పాలు మరిగిచ్చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఇంకా పైన మీగడంతా తీసి స్టోర్ చేస్తానండి. దీంతో నేను నెయ్యి అయితే రెడీ చేస్తాను. అంటే ఒక 2 నెలలకు ఒకసారి నాకు ఒక హాఫ్ లీటర్ నెయ్యి అయితే వస్తుంది. ఈ పాల మీద మీగడ మా ఇంట్లో ఎవరూ తినమండి. దీన్ని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి నేను ఇంక ఇలా స్టోర్ అయితే చేస్తాను. మంచిగా నెయ్యి కూడా వస్తుంది కదండి. ఈ పాలపై ఉన్న మీగడని ఇలా స్టోర్ చేసుకుంటే చాలా మంచిగా నెయ్యి అయితే వస్తుందండి. అలాగే మన చేతులకి మీగడ అంటుకుంటుంది కదా, దాన్ని మనం ఫేస్కి అయితే అప్లై చేసుకుందాము. ఇలా ఫేస్కి పాల మీగడ రాసుకోవడం వల్ల స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అంటే స్కిన్ అనేది డ్రై అయిపోకుండా అయితే ఉంటుంది. ఇలా మనం చేసే పనుల్లోనే అప్పటికప్పుడు మన స్కిన్ కేర్ కూడా చేసుకోవచ్చండి. ఓ పక్కన ఫ్రిడ్జ్లో మనము మీగడ స్టోర్ చేసాము, మన స్కిన్ కూడా అప్లై చేసాము. ఒకేసారి 2 పనులు. అలాగే ఇక్కడ నేను టీ కూడా పెట్టేశాను. తర్వాత ఎటు మన ఫేస్కి పాలమీగడ రాసుకున్నాం కాబట్టి కొంచెం సున్నిపిండి అయితే వేసుకుని ఫేస్ ప్యాక్ కూడా వేసేసుకుందాము. ఇవన్నీ కూడా పనుల్లో పనులు అన్నమాట. ఈ సున్నిపిండి కూడా ఇంట్లోనే రెడీ చేసింది. లాస్ట్కి వచ్చేసిందండి, అయిపోయింది. నెక్స్ట్ టైం నేను ఈ సున్నిపిండి రెడీ చేసినప్పుడు వీడియో అయితే తీస్తాను. అలాగే ఇది న్యాచురల్ పసుపు అండి. పక్కనే మాకు పసుపు తోట ఉంటుంది. అక్కడ పసుపు కొమ్ములు అమ్ముతుంటే నేను తెచ్చుకుని ఇంట్లోనే పచ్చి పసుపు అనేది రెడీ చేసుకున్నాను. ఇది ఒక చిన్న చిటికెడు అయితే చాలు, ఎక్కువ వేసుకున్నా మరి స్కిన్ అనేది మంట వస్తుంది. కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. అలాగే సున్నిపిండి ఇందులో కొంచెం మనం పాలు వేసి కలుపుకుని ఫేస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఓకేనండి, మన ఫేస్ ప్యాక్ కూడా రెడీ అయిపోయింది. ఇంతలో మా ఫ్రెండ్ కూడా వచ్చేసింది. చెప్పాం కదా కొన్ని 2 బర్డ్స్ వస్తాయని, మీరే చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.